And guys, మా బైక్స్ ఇక్కడ పార్క్ చేసినాం, ఇదొకటి అదొకటి. And we are heading towards ఏంది మామ అది?
ఫ్రైడే జరిగే Araku special market, weekend market, every Friday జరుగుతుంది అరకులో.
ఈ ఫ్రైడేనా మామ?
యా, ఎవ్రీ ఫ్రైడే.
ఫ్రైడే జరిగే ట్రైబల్ మార్కెట్కి అయితే మనం పోతున్నాం.
అంటే ఈ సరౌండింగ్స్ ఉన్న ప్రతి ఒక్కరు ట్రైబల్స్ ఎవరైతే వాళ్ళ వాళ్ళకి సంబంధించిన పండిస్తారో అవన్నీ తీసుకుని వచ్చి ఇక్కడ లైక్ చెప్పాలంటే మన ఊర్లో సంత లెక్క బ్రో.
పోయి ఏ మనలో కూరగాయలు ఎట్లా అమ్ముతారో ఇక్కడ ఇక్కడ వీళ్ళు ఏం అమ్ముతారో మనకు తెలియదు కదా, స్పెషల్ ఉంటాయి.
అంటే స్పెషల్ ఉంటే అందుకే వచ్చాము వ్లాగ్ చేయడం కూడా అదే.
సో చూద్దాం, let's go. ఇది ఆటో స్టాండ్, ఇటు నుంచి అటు పోతేనే మనకు ఏమంటారు, మన బైక్ పార్కింగ్ స్పేస్ దొరికింది. కానీ ఘోరం రష్ ఉందిరా నాయన, చాలా చాలా ఘోరం rush. Guys, let's have a taste of the Araku local food.
ఏంటండి
అరిసెలు అరిసెలు
అరిసెలా?
ఇవేంటివి? బొంగడాలు.
అదే ఆలు బజ్జీ
స్వీటే కదా, అంతా స్వీట్ కదా.
అది
ఇదేంటిది స్వీటేనా?
ఎలా ఇస్తారు కేజీ లెక్క? అంటే ఐదు రూపాయలు ఒకటి. ఏవైనా ఐదు రూపాయలకు ఒకటి. టేస్ట్ చూద్దాం ఒకసారి. ఇస్తారు
ఒకసారి ఒక త్రీ ఇవ్వండి, అవి ఒకటి ఇవ్వండి. ఇది పట్టుకోమమ్మా టేస్ట్.
ఒక ఒక
సుధీరు
ఇక్కడేమో
ఇవన్నీ ఉన్నాయన్నమాట.
కొంచెం కొంచెం టేస్ట్ చేయరా, తీసుకో.
టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందో.
టేస్ట్
ఇదిరా
వెయిటింగ్.
మధ్యలో స్వీట్ ఉంటుందేమో I think. నేను అనుకోవటం
బాగుంది స్వీట్గా.
బాగుంది.
నైస్. అంకుల్ ఇది ఒకటి ఇవ్వండి అంకుల్.
ఇదే కాలేదురా ఇంకా. ఇది ఇది దీని పేరు ఏం పేరు అంటే అర్సే. అర్సే బాగుందమ్మా.
హైదరాబాద్ మహబూబ్ నగర్ చూడడానికి వచ్చాం అరకు.
గారెలండి గారెలు.
చూద్దాం
ఓరి గట్టి ఉందిరా.
అంకుల్ వీటి పేరు ఏం పేరు? చక్రాలు.
Thank you uncle.
చక్రాలు అంటాను సుధీరావు గట్టిగా చక్రాలు అంట దీని పేరు.
కొంచెం గట్టిగా ఉన్నాయి కానీ బాగున్నాయి. ఇలా కొంచెమే గట్టిగా ఉన్నాయి కానీ బాగున్నాయి. తినొచ్చు.
అమ్మ చాలా గట్టిగా ఉన్నాయి అవి, కానీ టేస్ట్ బాగున్నాయి. బాగున్నాయి గాయ్స్. ఇదే అక్కడ నుంచి ఎంట్రీ the tribal market.
అది బ్రో లెఫ్ట్ సైడ్
ఏంటి అన్న అవి? అవేంటి అవి? జిలేబీలా?
జిలేబీ,
ఏవి
డాంగ్రీ డాంగ్రీ.
ఇది పకోడియా? ఒకటి ఐదు రూపాయలు. టేస్ట్ చేద్దామా బ్రో?
లిటరల్గా ప్రతిదీ ఇక్కడనే తయారు చేస్తారు వాళ్ళు. ఇక్కడ తయారు చేయడం, ఇక్కడ అమ్మడం. ఏంది ఇది?
ఒకటే ఇస్తున్నామా?
చాలే. టేస్ట్ మాత్రం క్రేజీ ఉంది మామ, సూపర్ ఉంది టేస్ట్. కానీ స్పైసీ ఒకటి లేదే.
కానీ బాగుంది టేస్ట్ అనేది. నైస్.
టేస్ట్ చేయరా
కొత్తిమీర పకోడా చూపిస్తా, తిందాం అది కూడా.
అవును,
ఇది మరి?
అది వేరే కొత్తిమీర పకోడా.
ఇండే కొత్తిమీర కా పకోడా. ఇది ఎట్లుంటది
ఆనియన్ పకోడా ఇది.
గాయస్? ఎన్నో రకాల పకోడాలు చూసినాం కానీ కొత్తిమీర పకోడా ఎక్కడ చూడలే. కొత్తిమీర పకోడా అయితే నేను ఇప్పుడు ఎక్కడ చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నా అని తినబోతున్నా. ఇగో కొత్తిమీర పకోడా
ఆనియన్ పకోడా, కొత్తిమీర పకోడా.
బాగుంది, మొత్తం కొత్తిమీర స్మెల్ వస్తుంది. కానీ లిటరల్లీ బాగుంది గాయస్, నచ్చింది నాకు. ఇక్కడనే మ్యానుఫ్యాక్చరింగ్, ఇక్కడనే తయారు చేస్తారు, ఇక్కడనే అమ్ముతారు. The best idea కదా మామ. ఇది ఏదో ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఇలా మజ్జిగ కళ్ళే
ఏంటిది? ఏమది అది?
ఇరవై
కళ్ళే కళ్ళే ఇదిగో
టేస్ట్ చేస్తున్నారా?
కళ్ళే కదా.
యా కల్లే.
టేస్ట్ నువ్వు ఎప్పుడు టేస్ట్ ఎట్లుంది?
పుల్లగా ఉంది.
పుల్లా ఉందా? మా వాడు ఎక్స్ప్రెషన్ చేయవాలి, వచ్చేసాయి.
నువ్వు ట్రై చేయి కొంచెం తాగురా.
మా వాడి తీసుకుంటున్నారా?
అండ్ లిటరలీ గైస్ అదొక చిన్న కళ్ళు దుకాణం అనుకోండి, కాకపోతే మొత్తం నాటు. అది ఘోరంగా ఉంది, గొంతు మండింది నాకైతే ఫస్ట్ అయినప్పుడు. ఏందో ఏమో. ఇక్కడ అన్ని very very cheap, five rupees ten rupees. అదే మన దగ్గర ఇంత తీసుకుంటే దగ్గర పావు కేజీ ఉంటుంది, ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అంటారు. బట్ ఇక్కడ ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అంతే.
మంచి మంచి సినిమా షార్ట్స్ తీసు.
షార్ట్ తీసుకున్నా కొంచెం. అండ్ గైస్ ఇదే the market, main market area. కాకపోతే ఇక్కడ ఎవరికి తెలుగు రాదు, చాలా మందికి రాదు తెలుగు, చాలా తక్కువ.
మన అప్పటి చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి అసలు ఇది వస్తుంటే. చిన్నప్పుడు వేటి కోసం అయితే అన్నారు దగ్గర పది రూపాయలు ఇస్తే ఖుషి ఖుషి తీసుకుంటుంది.
సేమ్ అవే గుర్తొస్తాయి. ఎందుకంటే ఏ ఐటమ్ తీసుకున్నా ఐదు రూపాయలు పది ఐదు రూపాయలు మ్యాక్సిమం. కూరగాయలు కాకుండా వేరే ఐటమ్స్ ఏమైనా ఉంటే జస్ట్ ఫైవ్ రూపీస్ మాత్రమే. మిగతా అన్ని like different type of
Market any item very cheap.
ఏమో వెరీ రీజనబుల్, వాళ్ళకి రీజనబుల్ అవి, మన దగ్గర చాలా కాస్ట్లీ అవి.
రీజనబుల్ అది.
చా అయ్యి వాళ్ళ దగ్గర మన దగ్గర అసలు ఎంత కాస్ట్ ఉంటాయి ఇవి?
నాటుకోళ్ళు అనుకుంటా గైస్ అవి, నాటుకోళ్ళు కూడా అమ్ముతారు అన్నమాట లిటరల్గా.
మోస్ట్ అన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ వైబ్స్ ఉన్నాయి ఇగో. జిలేబీ, స్వీట్ ఐటమ్స్, చిటికాయలు ఉన్నాయి ఏంటి?
తీసుకున్నాము
అమ్మో స్వీట్ మనతో కాని పని.
అన్న. పల్లీలు అన్న పది రూపాయలు అవి
ఎలా ఉందిరా?
పల్లీలు ఎట్టుంటాయి? బాగానే ఉంటాయి ఏడైనా. మాదా మాది రాయచూరు దగ్గర మహబూబ్ నగర్, కర్ణాటక. ఏడోసిన కళ్ళే ఉంది.
మొత్తం కళ్ళు మైమనే నాటు పళ్ళు. ఇక ఇదే గైస్ మార్కెట్. అన్ని అవే ఎస్పెషల్ అంటూ ఏం లేవు, కానీ ఒకటి మాత్రం బాగుంది కళ్ళు.
వర్త్ వర్మ వర్త్, వచ్చి చూడాల్సిందే మార్కెట్.
టైంలో చూసిరుగా అంత దారుణం పబ్లిక్ ఉన్నారు. అందులోకి బయటికి రానికి మాకు కుక్కలు కనిపించినారు నాయన. ఏమంటావు అబ్లి?
నిజంగా అసలు నిజం యాక్చువల్ అయితే మేము మార్నింగే రావాలి, లేట్ వచ్చినందుకు అంతా.
నా వల్ల లేట్ అయింది, ఎందుకంటే ఫైల్స్ కాపీ చేసుకోవాలి. ఎట్లా అంటే అంటే ఈ ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అయిపోయింది, గోప్రో కూడా స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. అదొకటే రీజన్ వల్ల నేను కాపీ చేసుకోవడానికి నాకు లేట్ అయింది. సారీ మా,
ఓకే మా పెద్ద మనసు చేసుకున్నాను.
Thank you మా. ఏంద్రా నాయన ఈ ట్రాఫిక్, అమ్మో. ఓకే గైస్, ఇంకా నేను ఈ వ్లాగ్ ఇక్కడికి ఎండ్ చేయాలనుకుంటున్నా.
యా ఎస్ఐ
ఏమంటావు? చాలిగా ఇక్కడికి వెళ్ళి ఫస్ట్ ఏమైనా లంచ్ అన్నా చేస్తాం, లేకపోతే ఇంకేదైనా చేస్తాం.
వచ్చేసి
ఇక will see late, ఓకేనా? అంటే then tata, bye bye, see you guys, and don't forget to click on the subscribe button and పక్కన బెల్ ఐకాన్ ఒకటి ఆన్ చేసుకోండి, లేకపోతే నా ఏంద్రా బాబు రష్.
నేను explore.